వక్ఫ్ బోర్డు భూములు. ఈ మధ్య ఈ టాపిక్ గురించి ఎంత చర్చ జరుగుతోందో మనందరికీ తెలుసు. అయితే ఈ మొత్తం వివాదంలో మనం గమనించని మరో యాంగిల్ ఉందని ఒక సోర్స్ అంటోంది. అసలు ఏంటా కొత్త కోణం? వాళ్ల వాదనేంటి? పదండి, ఈరోజు దాని గురించే లోతుగా చూద్దాం. 9 లక్షల ఎకరాలు. అవును, ఈ ఒక్క నంబర్ చుట్టూనే మొత్తం డిబేట్ నడుస్తుందన్నమాట. అయితే ఈ చర్చ గతిని పూర్తిగా మార్చేయగల మరో నంబరుందని ఆ సోర్స్ చెబుతోంది. అసలు కథ ఈ రెండు నంబర్ల మధ్య పోలికతోనే మొదలవుతుందట.
సో ఆ సోర్స్ వాదన ఏంటంటే, అసలు సమస్య ఆ 9 లక్షల ఎకరాలు కాదు, దాన్ని మనం దేనితో కంపేర్ చేస్తున్నామన్నదే పాయింట్ అంటున్నారు. సరే, ముందుగా మనందరికీ తెలిసిన నంబర్తోనే మొదలు పెడదాం.
ఇదిగో, ఇదే ఆ నెంబర్. సుమారు 9,40,000 ఎకరాలు. ఇండియాలోని వక్ఫ్ బోర్డుల కంట్రోల్లో ఉన్న టోటల్ ల్యాండ్ ఇది. కరెక్టే కదా? న్యూస్లో, డిబేట్స్లో మనం రోజూ వినే ఫిగర్ ఇదే. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనం చూడబోయే నెంబర్ నిజంగా ఆశ్చర్యపరిచేలా ఉంటుంది. ఇప్పుడు చూడండి, 7 కోట్లకు పైగా ఎకరాలు. వావ్! ఇది వక్ఫ్ భూమి కాదు. ఇదే సోర్స్ ప్రకారం ఇది ఇండియాలోని క్యాథలిక్ చర్చిల ఆధీనంలో ఉన్న భూమేట. ఒక్కసారి ఆలోచించండి, 9 లక్షల ఎకరాలెక్కడా, 7 కోట్ల ఎకరాలెక్కడా? ఈ భారీ తేడాతోనే అసలు వాదన మొదలవుతుంది.
ఈ రెండు నంబర్లను ఇలా పక్కపక్కన పెట్టి చూస్తే ఆ తేడా ఎంత క్లియర్గా కనిపిస్తోందో కదా! ఒకవైపు ఓ చిన్న బార్, మరోవైపు ఏకంగా ఆకాశాన్ని తాకేంత పెద్ద బార్. ఇంత పెద్ద తేడా ఉన్నప్పుడు మన చర్చలన్నీ కేవలం ఆ చిన్న బార్ గురించే ఎందుకు జరుగుతున్నాయి? ఇదే ఈ సోర్స్ అడుగుతున్న మెయిన్ క్వశ్చన్.
అయితే ఈ కథ కేవలం అంకెల గురించి మాత్రమే కాదు. ఇక్కడే అసలు విషయం ఉంది. ప్రతి ఎకరం వెనుక కొన్ని కథలుంటాయి, కుటుంబాలుంటాయి, వాళ్ల జీవితాలు ముడిపడి ఉంటాయి. ఈ భూములంటే కేవలం ఖాళీ స్థలాలు కాదు, అవి ఎంతోమందికి జీవనాధారమని ఆ సోర్స్ గుర్తుచేస్తుంది.
అంటే ఈ వక్ఫ్ ల్యాండ్స్ అంటే ఊరికే ఖాళీగా పడి ఉన్న స్థలాలు కాదనమాట. వాటిలో ఒక ఫ్యామిలీకి నీడనిచ్చే చిన్న ఇల్లుండొచ్చు, లేదా ఒకరు పొట్ట నింపే ఓ చిన్న షాప్ ఉండొచ్చు. అంటే ఇవి చాలామందికి డైరెక్ట్గా బతుకు తెరువునిస్తున్నాయి. అంతేకాదు, చాలాసార్లు ప్రజలు భక్తితో దేవుడికి మొక్కుకున్న మొక్కుల ద్వారానే ఈ ఆస్తులు ఏర్పడ్డాయని కూడా ఆ సోర్స్ వివరిస్తోంది.
సరిగ్గా ఇక్కడే ఆ సోర్స్ ఒక సెన్సిటివ్, బహుశా కాంట్రవర్షియల్ కంపారిజన్ను మనం ముందు పెడుతోంది. వాళ్ల వాదన ప్రకారం ఒకవైపు వక్ఫ్, చర్చి భూములు ఎక్కువగా చారిటీ పనులకు, స్కూల్స్, హాస్పిటల్స్ వంటి వాటికి ఉపయోగపడుతుంటే, మరోవైపు కొన్ని దేవాలయ భూములు మాత్రం లోకల్ పెద్దల చేతుల్లోకి వెళ్లి వాళ్ల సొంత లాభాలకు వాడుకుంటున్నారని ఆరోపిస్తోంది. అయితే ఇది పూర్తిగా ఆ సోర్స్ చేస్తున్న ఆరోపణ మాత్రమే అని మనం గుర్తుంచుకోవాలి.
అందుకే ఈ ఇష్యూని కేవలం నంబర్స్తోనో పాలిటిక్స్తోనో చూడొద్దు, దీన్ని ఒక హ్యుమానిటేరియన్ యాంగిల్లో చూడాలి అని ఆ సోర్స్ బలంగా వాదిస్తోంది. వాళ్ళ మాటల్లోనే చెప్పాలంటే ఇది కేవలం భూమి గొడవ కాదు, దానిమీద బతుకుతున్న ఒక మనిషి జీవించే హక్కును కాపాడటం గురించిన విషయం.
సరే, ఇంత పెద్ద వివాదం కోర్టు దాకా వెళ్ళింది గదా, మరక్కడ ఏం జరిగింది? మనం న్యూస్లో వింటున్నదానికి యాక్చువల్గా కోర్టులో జరిగిన దానికి చాలా తేడా ఉందని ఈ సోర్స్ చెబుతోంది. ఇంతకీ ఆ జడ్జిమెంట్లోని అసలు సంగతులేంటి?
చాలామంది ఏమనుకుంటున్నారంటే వక్ఫ్ చట్టం మీద సుప్రీంకోర్టు స్టే ఇచ్చేసిందని. కానీ అది పూర్తి నిజం కాదట. కోర్టు ఆ చట్టాన్ని మొత్తం ఆపలేదు. ఎలాగంటే, ఒక పుస్తకంలో కొన్ని పేజీల మీద డౌటుందని చెప్పి ఆ పేజీలను మాత్రం ప్రస్తుతానికి పక్కన పెట్టినట్టు, ఈ చట్టంలోని కొన్ని కాంట్రవర్షియల్ సెక్షన్ల మీద మాత్రమే పార్షియల్ స్టే ఇచ్చింది. అంటే అసలు చట్టం ఇంకా అమల్లోనే ఉందన్నమాట. ఫైనల్ వర్డిక్ట్ ఇంకా రావాల్సి ఉంది.
మరి కోర్టులో ఇప్పుడు దేని గురించి డిస్కషన్ నడుస్తోంది అంటే, ఆ బోర్డులో మెంబర్స్గా ఎవరుండాలి, ల్యాండ్ సర్వే చేసే పవర్ కలెక్టర్కు ఎంతవరకు ఉండాలి, ఇలాంటి కొన్ని స్పెసిఫిక్ టెక్నికల్ పాయింట్స్ మీదే ప్రస్తుతం ఆర్గ్యుమెంట్స్ నడుస్తున్నాయి. వినడానికి చిన్న విషయాల్లా అనిపించినా చట్టాన్ని అమలు చేయడంలో ఇవే చాలా కీలకం.
Okay, numbers comparison, humanitarian angle, legal complications ఇవన్నీ చూశాక ఈ సోర్స్ మన ముందుంచే ఫైనల్ పాయింట్ ఏంటి? ఇది కేవలం ఇన్ఫర్మేషన్ కాదు, మనందరం ఆలోచించాల్సిన ఒక సలహా లాంటిది. ఇదిగో, ఇదే ఆ సోర్స్ ఇస్తున్న మెయిన్ మెసేజ్. ఫైనల్ జడ్జ్మెంట్ వచ్చేంత వరకు ఎమోషన్స్కి లొంగకుండా జ్యుడిషియల్ ప్రాసెస్ను రెస్పెక్ట్ చేద్దాం. అన్నిటికన్నా ముఖ్యంగా మన మధ్య ఉన్న సోషల్ హార్మోనీని, అంటే మన సోదరభావాన్ని కాపాడుకుందాం అని ఆ సోర్స్ బలంగా కోరుతోంది.
ఈ మొత్తం విశ్లేషణ తర్వాత మన ముందు ఒకటే పెద్ద ప్రశ్న మిగిలి ఉంది. అసలు వాస్తవాలన్నీ తెలిసే వరకు, కోర్టు ఫైనల్ తీర్పు ఇచ్చే వరకు ఆవేశపడకుండా ఓపికగా ఉండటమే మనం చేయాల్సిన బాధ్యతాయుతమైన పనా? ఈ ప్రశ్న గురించి మనమందరం ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.